పొరుగు సేవల సారు కొలువు ఎంత సక్కగుందో చూసి మురువు. పొరుగు సేవల సారు కొలువు ఎంత సక్కగుందో చూసి మురువు. సాలి సాలని శాలరండి, సిలువ మోస్తున్నాము చూసిపోండి. సమయానికి శాలరందదాయే, ప్రతి పండుగకు పస్తులుండుడాయే. సమయానికి జీతమందదాయే, జరమొచ్చిన జేబు ఖాళీ ఆయే. ఇంటి అద్దెలు మిద్దె లెక్కబట్టే, అప్పులొల్లా కుప్ప పెరుగబట్టే, యాదికొస్తే గుండె తరుగబట్టే, బానిస సంఖ్యలు బిగియబట్టే. ఉద్యోగ భద్రత లేని జాబు అయ్యో ఉండి కూడా ఇది దండుగాయే. పొరుగు సేవల సారు కొలువు ఎంత సక్కగుందో చూసి మురువు. సాలి సాలని శాలరండి, సిలువ మోస్తున్నాము చూసిపోండి. అయ్య సచ్చి కొలువు ఇచ్చిపాయే, వెట్టి చాకిరే నాకు వెసునమాయే. ఒక్కరోజు కూడా డొక్క నిండదాయే, డక్క డక్క గుండె కొట్టుకోవట్టే. సమయ పాలన సక్కగుండదాయే, పగలు రాత్రి తేడా తెలువదాయే. అవ్వ సచ్చిన సెలువు దొరకదాయే, పది మందిలో పరువు పలుచనాయే. చూస్తూ ఉంటే సాలు గడువబట్టే, సగం జీవితము సంఖనాకిపాయే. గానుగా తిరిగేటి గాడిదలా బతుకు సాగబట్టే బానిసల. పొరుగు సేవలు సారు కొలువు ఎంత సక్కగుందో చూసి మురువు. సాలి సాలని శాలరండి, సిలువ మోస్తున్నాము చూసిపోండి. ముప్పై ఐదేళ్ళు ముంచుకొచ్చే, మూతిపైన మీసం మెరువబట్టే. పెళ్లి కొరకు పిల్ల నడుగబోతే కూలి కొలువు నీకు దండుగనిరి. అయ్య సచ్చి కొలువు ఇచ్చిపాయే, వెట్టి చాకిరే నాకు వ్యసనమాయే. ఒక్కరోజు కూడా డొక్క నిండదాయే, డక్క డక్క గుండె కొట్టుకోవట్టే.